తెనాలి పురపాలక సంఘంలో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు మంత్రి నాదెండ్ల మనోహర్ శుభవార్త శుభవార్త తెలిపారు. తన సొంత డబ్బులతో ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ను తానే చెల్లించనున్నట్లు వెల్లడించారు. మంత్రి మాటలతో తెనాలి పురపాలక సంఘం ఉన్నతాధికారులు, కార్మికులు సంతోషం వ్యక్తం చేశారు.
తీసుకున్నాం. ఇక్కడ ఉన్న మూడు వందల ఏడు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా నేనే నేనే దానికి కట్టి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇది పర్సనల్గా నేను మీకు మీకు మీ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే విధంగా, ధైర్యం ఇచ్చే విధంగా మీరు అందిస్తున్న ఈ సేవలకి మా వంతు మేము గుర్తించాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి ఆ గౌరవం దక్కాలి కాబట్టి తప్పకుండా ఒక బాధ్యత రూపంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను ముందుకు వచ్చాను. చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు. ఆ ఇబ్బందుల్ని ఎంతవరకు మేము ప్రభుత్వం నుంచి, మున్సిపాలిటీ నుంచి ఆ సహాయం అందించగలుగుతాం, తప్పకుండా అందిస్తాం. ఇది కాకుండా అవసరమైతే మీకు రుణాలు ఇప్పించే విధంగా బ్యాంకుల నుంచి మనం ఏ విధంగా టైఅప్ చేసి మీకు ఇంకా మెరుగైన పరికరాలు, ఐటమ్స్ అన్ని కూడా మీకు అందించే విధంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం. తెనాలిని మనం ఒక వన్ ఇయర్ మనం వచ్చే వర్షాకాలం కల్లా, అంటే నేను ఆ మాట ఎందుకంటే మనం ఏం చేయగలిగితే నవంబర్ నుంచి మనం ఏప్రిల్ వరకు చేయగలుగుతాం. ఆ ఐదు నెలల్లో ఇప్పటి నుంచే మనం సిద్ధమై ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ఖచ్చితంగా ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చే విధంగా మీ అందరు సహకరిస్తారని ఆ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం కల్పించినందుకు. సో ఈ రోజు నేను